కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఎనిమిదవ శ్లోకం. యదా సంహారతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఇలా అంటున్నారు. తాబేలు తన అంగములను పైచిప్పలోనికి ఉపసంహరించుకున్నట్లుగా ఇంద్రియములను వాటి విషయార్థముల నుండి వెనుకకు మరల్చగలిగిన వాడు దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తుడగును అని అన్నారు. ఎలాగైతే నేతిని సమర్పించటం వల్ల అగ్ని ఆరిపోకపోవటమే కాక ఇంకా ఎక్కువ ఎగసిపడుతుందో, ఇంద్రియ వాంఛలను తీర్చడం ద్వారా ఆ కోరికలు చల్లారిపోవు. మనస్సు మరియు ఇంద్రియములు ఆనందం కోసం అనేక అనేక వాంఛలను కోరుతాయి. మనము వాటిని నెరవేర్చుతూ ఉన్నంత వరకు నిజమైన ఆనందం ఎండమావిలా ఒక భ్రాంతిలా ఉండిపోతుంది. కానీ మనం ఆ కోరికలన్నిటినీ త్యజించటం నేర్చుకుని భగవంతుని యందే ఆనందాన్ని వెతుక్కుంటే మనస్సు, ఇంద్రియములు మనతో ప్రశాంతముగా ఉంటాయి. కాబట్టి జ్ఞానోదయమైన ముని వివేకముతో మనస్సు, ఇంద్రియములను జయిస్తాడు. ఈ శ్లోకంలో తాబేలు ఉదాహరణగా చెప్పబడింది. ప్రమాదం ఎదురైనప్పుడల్లా తాబేలు తన అంగములను, తలను లోపలికి తీసుకొని తనను తాను రక్షించుకుంటుంది. ఆ ప్రమాదం తొలగిపోయిన తరువాత తన అంగములను, తలను బయటకు తీసి ముందుకి సాగిపోతుంది. జ్ఞానోదయమైన జీవాత్మ మనస్సు, ఇంద్రియములపై ఇదే విధముగా నియంత్రణ కలిగి పరిస్థితులకు తగినట్లుగా వాటిని వాడటం లేదా ఉపసంహరించటం చేస్తుంది. జై శ్రీకృష్ణ.